Good morning all. ఈరోజు నేను ఒక రెండు విషయాల మీద మాట్లాడదాం అనుకుంటున్నాను. అవేంటంటే, ఫస్ట్ మనము నిధుల కోసం ఎందుకు వెయిట్ చేయాలి? మన ఊర్లోనే మనం క్రియేట్ చేసుకోలేము నిధులు. అలా క్రియేట్ చేసుకోవాలనుకునే నా దగ్గర రెండు రెండు ఐడియాలు ఉన్నాయి. ఆ రెండు ఐడియాలు మీ నాకు తెలిసి అన్నీ వర్కౌట్ అవుతాయని అనిపిస్తుంది. సరే, వర్కౌట్ కాకపోతే దాని గురించి ఒక బ్యాక్గ్రౌండ్ వర్క్ చేద్దాము, ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉందో దాన్ని కూడా సెలెక్ట్ చేసుకుంటే మిగతా అన్ని విషయాలు మనం క్లియర్గా ముందుకు వెళ్ళిపోవచ్చు. ఫస్ట్ది ఏంటంటే, మన ఊర్లో ఒక మార్కెట్ యార్డ్ పెట్టుకోవాలి, కూరగాయల మార్కెట్. కూరగాయల మార్కెట్ అంటే ప్లేస్ లేదు కదా, ఎలా అంటే గ్రామ పంచాయతీ ఫండ్ నిధులు పెట్టండి, ఒక ఎకరం పొలం కొనండి. సరే, అది కూడా లేదు. గ్రామ పంచాయతీ ఫండ్స్ లేవనుకుంటే ఒక పది సంవత్సరాలు ఎవరి దగ్గరనైనా లీజు తీసుకోండి. ఒక ఎకరం పొలం తీసుకొని, అంటే ఆ లీజు ఎవరు పైసలు కడతారని కూడా అనొచ్చు మళ్ళీ మీరు. అది ఎలా కడతారనేది చెప్దాం మనం అట్లా కూడా. సరే, మీ డౌట్ నేను కాదనను. ఎవరు కడతారు ఆ ఫండ్స్ అంటే, ఫస్ట్ ఒక ఎకరం పొలం తీసుకున్నాం అనుకోండి, ఒక పది సంవత్సరాలు లీజు తీసుకోవాలి. మామూలుగా ఊర్లో రైతు కౌలు చేస్తే ఎంత ఇస్తారండి? ఎకరానికి పదివేలు ఇస్తాడు. సరే, మనం ఇరవై వేలు ఇద్దాం ఎకరానికి. ఈడ రైతులకు ఇచ్చే బదులు ఆ డెవలప్మెంట్ కంటే ఇస్తారు కదా ఎవరైనా పొలం. సరే, ఒక ఎకరం పొలం తీసుకొని దాంట్లో ఒక ఐదు నుంచి ఆరు లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక్కొక్క యార్డు తయారు చేసి ఆ ప్లేస్ అలొకేషన్ చేయాలి. ఒక వంద మందికి వంద మందికి అలొకేట్ చేసి ఒక్కో షాప్కి, షాప్ అంటే మనం ఏం చేయం, పైన రేకుల షెడ్ వేస్తాం, చుట్టేసి దాన్ని ఎంత బేసిక్ లెవెల్లో అడ్జస్ట్మెంట్ చేస్తాం. లైక్ మీరు చూశారు కదా దేవరకొండ ఎట్లా ఉంటుంది, సింపుల్గానే ఉంటుంది దేవరకొండ మార్కెట్, కూరగాయల మార్కెట్. సో అలా చేసుకోవచ్చు ఒక ఐదు లక్షలలో నేను అనుకుంటున్నాను. దానివల్ల ఏమవుతుంది, సో ఎవరైతే షాపులు తీసుకుంటారో వాళ్ళు మన గ్రామ పంచాయతీకి ఫండ్స్ ఇస్తారు, నెల నెలకు ఇంత షాప్ రెంట్ కడతారు. సో అది వాళ్ళే ఇచ్చేస్తారు కదా, ఎవరైతే షాపులు తీసుకున్నారో వాళ్ళే కట్టేస్తారు. సో గ్రామ పంచాయతీకి అడిషనల్గా అది పోగా కూడా గ్రామ పంచాయతీకి ఇంకా డబ్బులు వస్తాయి. ఇంకా దాంతోపాటు మన ఊర్లో ఇప్పుడు ఎంతసేపున పత్తి, పల్లి, మిర్చి అంటున్నారు, కూరగాయలు ఎవరు పండించలేరు, చాలా తక్కువ, ఒక్కరిద్దరు తప్ప. సో మీరు మార్కెట్ పెట్టడంలో ఏమైతుందంటే అందరు రైతులు ప్రతిరోజు ఇన్కమ్ జనరేట్ చేసుకుంటారు. వాళ్ళు ప్రతిరోజు పాలకూర వేస్తారు, ప్రతిరోజు వచ్చి పాలకూర అమ్ము ఆ మార్కెట్కి వస్తారు, అక్కడే అమ్ముకుంటారు, అక్కడే చేసుకుంటారు. దానివల్ల ఏమవుతుంది, మళ్ళీ ట్రాన్స్పోర్ట్ కావాలి, ఆటో వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది దానివల్ల. సో ఆటో వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కిరాయి, డైలీ లోకల్ కిరాయిలు పడతాయి. ఇంకోటి, అవన్నీ మూటలు వస్తాయి కదా మార్కెట్కి, మూటలు రావడం వల్ల అమాలి వాళ్ళకి డైలీ ఉండే అమాలి వాళ్ళు ఉంటారు, అమాలి వాళ్ళకి పని దొరుకుతుంది. సో ఇవన్నీ రావాలంటే ఫస్ట్ కూరగాయలు పండియాలి కదా రైతు. రైతు పండించే కాడ కూలీలు కావాలి కదా, కూరగాయలు తీయాలన్నా, తెంచాలన్నా, చేయాలన్నా, నాటాలన్నా లేబర్ కావాలి. సో ఊళ్ళో పని దొరుకుతుంది, డైలీ డైలీ కూలీ చేసుకునే వాళ్ళకు డైలీ పని దొరుకుతుంది. సో అది ప్లస్.
ఇన్ని విధాలుగా ప్లస్లు ఉన్నాయి. సో ప్రతి నెల నీకు ఎంత లేదన్నా ఒక లక్ష రూపాయలు వస్తే నష్టమేందబ్బా మన గ్రామ పంచాయతీ మీద. అవన్నీ కరెంటు బిల్లు ఇంకా ఇంకా దాన్ని డెవలప్ చేద్దాం. ప్రతి నెల ఒక్కొక్క దాని మీద ఖర్చు చేసుకుని ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ పోతే ఇంకా బాగుంటుంది, నష్టం ఏముంది. ఇంకొకటి పశువుల సంత. పశువుల సంత వీళ్ళ కూడా అన్ని ఊర్లో వస్తారు మన ఊరికి. అన్ని ఊర్లలో వచ్చి మన ఊర్లో ఇంకా డెవలప్మెంట్ అయితే ఒక దానికోసం ఒక పది ఎకరాలు లీజు తీసుకోండి. సరే మీ గ్రామ పంచాయతీ ఫండ్స్ లేవని లేవని చెప్పినా సరే లీజు తీసుకోండి. లేదా ఇంకోటి ఏంటది, అసైనింగ్ ల్యాండ్లు కానీ గవర్నమెంట్ ల్యాండ్లు ఉంటాయి, దాంట్లో పెట్టండి. దానివల్ల కూడా ఒక్క ఆవుకి ఇరవై రూపాయలు వేసుకున్నా, మేకకు పది రూపాయలు వేసుకున్నా రోజుకు వెయ్యి వచ్చినాయి అనుకోండి. అట్లా లెక్క చేసుకోండి ఎన్ని వస్తాయో. ప్రతి వారానికి ఒకసారి నడుస్తుంది సంత, నెలకు నాలుగు నాలుగు సార్లు అట్లా వేసుకోండి. అట్లా రెండు మూడు లక్షలు వస్తాయి నెలకి. కూరగాయల మార్కెట్ మీద లక్ష. ఇది నేను చెప్పేది చాలా తక్కువ లిస్ట్ అండి, పెద్ద పెద్ద లిస్టులు ఒక నీకు అంటలేను. బేసిక్ నడిస్తే చాలు ఇంత అమౌంట్ వస్తుంది. అదే కొంచెం డెవలప్మెంట్ అయితే, అదే కూరగాయల మార్కెట్ ఉందనుకోండి, కూరగాయల మార్కెట్ మీద ఇంకా పక్క ఊరోళ్ళు వస్తారు అనుకోండి, పక్క ఊరోళ్ళు వస్తారు, అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, అక్కడ డిమాండ్ ఉంటుంది, మన ఊర్లో తక్కువ నడుస్తుండొచ్చు, మన ఊరోళ్ళకి కూరగాయలు తక్కువ దొరుకుతాయి. దానివల్ల కూరగాయలు తక్కువ అయినాయి అనుకోండి, ఇంట్లో బేసిక్ ఉప్పు మిరపకాయ కూరగాయలకే కదా, రైసే అందరి ఇళ్ళలో ఉంటుంది తక్కువనే. కూరగాయలు తక్కువ రేటుకు వచ్చినాయి అనుకో, నీకు కూరగాయల వల్ల తగ్గినాయి అనుకో, ఎంత బెనిఫిట్ అండి. కూరగాయలు తగ్గితే నీకు ఆటోమేటిక్గా ఇంట్లో ఖర్చు తగ్గినట్టే, నీకు ఫిఫ్టీ పర్సెంట్ కూరగాయలకనే పోతుంది. రోజు వంద రూపాయలు ఏంది నీకు ఇంట్లో ఇల్లు గడుస్తలేదు. అది తక్కువ చెప్పేది, అందరి గురించి మాట్లాడతలేను. ఒకళ్ళు రోజుకి ఐదు వందలు ఖర్చు పెట్టే వాళ్ళు ఉంటారు, వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టే వాళ్ళు ఉంటారు, అందరూ వాళ్ళ గురించి కాదు. తక్కువలో తక్కువ ఖర్చు పెట్టే వాళ్ళు వంద రూపాయలు ఏంది ఇల్లు గడుస్తలేదు ఇవాళ. సో అలాంటికి యాభై రూపాయలు నడుస్తుంది, నష్టమేముంది, బెనిఫిటే కదా. మన ఊరికి గ్రామ పంచాయతీకి ఆదాయం వస్తుంది, అలాగే జనాలకు బెనిఫిట్ ఉంటుంది, అన్ని విధాలు బాగుంటుంది. దానివల్ల మనం రోడ్లు వేసుకోవచ్చు, ఊరు నీట్గా ఉంచుకోవచ్చు, లైట్లు వేసుకోవచ్చు. ప్రతిసారి సెంట్రల్ గవర్నమెంట్ ఆ ఫండ్స్ ఇవ్వాలి, స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాలని వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఎంత నీట్గా ఉంటుంది చెప్పండి. దానికోసం ఒకవేళ అలా వచ్చిన డబ్బుల్ని మీరు ఇంకా ఖర్చు పెట్టాలనుకుంటే ఓ లైబ్రరీ కట్టించవచ్చు, ఓ ప్లే గ్రౌండ్ వాడ కట్టించవచ్చు, యూత్కి నేను డెవలప్ ఎంకరేజ్ చేసుకోవచ్చు. ఎంత బాగుంటుంది ఒకసారి ఆలోచించండి. సర్పంచ్ గారు, మీరు మీకే సజెషను. లైఫ్లో అన్నిసార్లు అవకాశాలు రావండి, వచ్చినప్పుడే ఇలాంటి మంచి పనులు, గుర్తుండి పనులు హిస్టరీలో నిలబడతారు చూడండి. ఇది ఈ పని మీరు చేశారనుకోండి, ఈసారి కాదు మళ్ళీసారి కూడా గెలుస్తారు. ఒకసారి ఆలోచించండి. Thank you. జై హింద్, జై భారత్, జై తెలంగాణ. Signing off.